నెమలి ఈకను ఇంట్లో భద్రపరిస్తే సంపద వృద్ధి అవుతుందా? శ్రీకృష్ణునికి ప్రియాతి ప్రియమైన వాటిల్లో నెమలి ఈక కన్ను ఒకటి. ఆయన నెమలి ఈకను శిరస్సుపై నిత్యము ధరించేవాడు. అలాగే ఆయనకిష్టమైన వాటిల్లో అటుకులు కూడా ఒకటి. తన ప్రియ బాల్యమిత్రుడు సుధాముడు అత్యంత దారిద్ర్య బాధను అనుభవిస్తున్నా కూడా కృష్ణుణ్ణి చూడడానికి వచ్చినప్పుడు చారెడు అటుకులు తెచ్చి కృష్ణునికి ఇస్తే వాటికే శ్రీకృష్ణుడు పరమానంద భరితుడై సుధాముడికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగజేశాడు. అటువంటిది ఆయనకు ప్రియమైన నెమలికన్ను కూడా సర్వ సంపదలను భోగభాగ్యాలను ప్రసాదిస్తుందని మనందరి నమ్మకం. ఇంటి బీరువాలో కాని వ్యాపార గల్లపెట్టెలో కాని ఉంచుకుంటే ఆ ఇంట మహాలక్ష్మి సర్వ సంపదలు కలుగజేస్తుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.